ఓకే, కేంద్ర హోంశాఖ సహాయక మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తన సొంత నియోజకవర్గమైన కరీంనగర్కి మొట్టమొదటిసారిగా వస్తున్న సందర్భంలో బండి సంజయ్ గారికి ఆ బీజేపీ నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో వచ్చి ఘన స్వాగతం పలకనున్నారు. ఇందులో భాగంగా మాజీ ఎమ్మెల్యే బొడిగ శోభక్క మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
కరీంనగర్ ప్రజలు రెండోసారి మంచి మెజార్టీతోని గెలిపించి ఈ గెలుపే ఇవాళ బండి సంజయ్ అన్న గారికి హోం సహాయ మంత్రి ఇవ్వడానికి ప్రజల సహకారం, సపోర్టు. కాబట్టి అంటే గతంలో విద్యాసాగర్రావు సార్ కూడా కరీంనగర్ నుండే కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడే కేంద్ర హోం సహాయ మంత్రి వచ్చింది. రెండోసారి కరీంనగర్కు రావడం అనేది ప్రజలు హర్షించినట్టుగా, ప్రజలు ఆశించినట్టుగా బీజేపీ పార్టీని ఇవాళ నలుగురున్న ఎంపీ స్థానాలు ఎనిమిది మందిని తీసుకొచ్చినట్టు ఇవాళ పార్లమెంటుకు పంపించినట్టే తెలంగాణ ప్రజల గొప్ప చరిత్ర. రాబోయే రోజుల్లో ఎంపీల మీద పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా ప్రజలు ఊహించినట్టుగానే పెట్టుకున్న నమ్మకాన్ని అభివృద్ధి విషయంలో అమలు చేసి చూపిస్తారు మా ఎంపీలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కూడా రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీకే ప్రజలు పట్టం కడతారని కూడా మేము ఆశిస్తున్నాం. ఇదైతే తెలంగాణ ప్రజల అంటే అందరు కూడా ఆనందంగా రిసీవ్ చేసుకునే వాతావరణం మాత్రం వచ్చింది. ఎందుకంటే బండి సంజయ్ అన్న అంటే ఒక బీసీ బిడ్డ, అదేవిధంగా గడీల దొరలకును గరీబుల బిడ్డకు జరిగిన యుద్ధంలో ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చిండ్రు కరీంనగర్ ప్రజలు. కాబట్టి ఇది తెలంగాణ ప్రజలందరూ కూడా బండి సంజయ్ అన్నకు, అదేవిధంగా కిషన్ రెడ్డి అన్న గారు కూడా రెండోసారి క్యాబినెట్లో అవకాశం రావడం అనేది కూడా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు హర్షించే రోజు ఇది. కాబట్టి సంజయ్ అన్న మీద పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా సంజయ్ అన్న అభివృద్ధి విషయంలో పార్టీని, కార్యకర్తలను కాపాడతారన్న ఒక నమ్మకం, విశ్వాసంతోనే అధిష్టానం, కేంద్ర అధిష్టానం ఇవాళ అన్నకు అవకాశం ఇచ్చింది. కాబట్టి తప్పకుండా ప్రజల పక్షాన సంజయ్ అన్న నిలబడతారు. అదేవిధంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు అబద్ధాలతో కూడిన హామీలతోనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల కోసం కొట్లాడుతూనే ఉంటాం, ఫైట్ చేస్తూనే ఉంటాం. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు కాదు నిజాలనేది అమలు చేసేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం. అది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన.
సో ఇది ఇక్కడ నుంచి శనిగరం నుంచి కరీంనగర్ వరకు భారీగా ర్యాలీ తీయనున్నారు. ఇంకా మనతో పాటు చాలామంది ముఖ్య నేతలు ఉన్నారు. అన్న, ఎలా ఫీల్ అవుతున్నారు? బండి సంజయ్ అన్న గారు వస్తున్నారు, కేంద్ర హోం సహాయ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా సొంత నియోజకవర్గానికి వస్తున్న సందర్భంలో.
ఇవాళ ప్రతి ఒక్క కార్యకర్త, మండల స్థాయి నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ బీజేపీ పార్టీ గతంలో బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ పార్టీ ఎక్కడున్నదన్న దాని మీద అన్న రాష్ట్ర నాయకత్వం వహించి ఇవాళ నాలుగు సీట్లను ఎనిమిది సీట్లుగా తీసుకొచ్చినటువంటి ఘనత బండి సంజయ్ గారిది. రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మా రాష్ట్రంలో బీజేపీ ఏర్పడుతుందని ఈ నమ్మకాన్ని ప్రజలు తెలియజేసినట్టుగా తెలియజేస్తున్నాను.
సో అదేవిధంగా ఇక్కడ నుంచి కరీంనగర్ చేరుకున్న తర్వాత మహాశక్తి ఆలయాన్ని సందర్శించుకొని అటు నుంచి అటే వేములవాడ మరియు కొండగట్టు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్క మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఏ జరిగినా మన మంచికే అంటారు పెద్దలు. ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి అని అని చెప్తా ఉంటారు. అదేవిధంగా ఈరోజు సంజయ్ అన్న అదే ఎక్కడైతే ఎమ్మెల్యేగా పోయిందో మళ్ళీ అక్కడే తన ఏంటనేది ప్రూవ్ చేసుకున్నారు. ఈరోజు కరీంనగర్ ప్రజలందరూ ఒక రికార్డు స్థాయిలో తనకి ఒక రికార్డుని ఇచ్చే విధంగా, రికార్డును బ్రేక్ చేసే విధంగా అఖండ మెజారిటీ తోటి ఈరోజు ఎంపీగా గెలిపించిండ్రు. అంటే ఈ రోజు తనకి కేంద్ర హోం సహాయ శాఖ మంత్రిగా తనకి వచ్చే బాధ్యతలు తీసుకొని దేశానికి పనిచేయాల్సి ఉంది కాబట్టే మరి ఆ రోజు ఎమ్మెల్యే తప్పింది అని అనుకుంటున్నాము. సో ఈ రకంగా అన్నకి కేంద్ర హోం సహాయ శాఖ మంత్రి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు కరీంనగర్ స్థాయి ఎక్కడికో మారుమవుతుందంటే అది కేవలం సంజయ్ అన్న వల్లనే అని అనుకుంటున్నాము. ఏదైనా కానీ బీజేపీ పార్టీలోనే మాత్రం ఇది సాధ్యమవుతుంది అనేది ఒకటి ప్రూవ్ అయింది. ఎందుకంటే ఒక కార్యకర్త స్టేజ్ నుంచి ఈరోజు కార్పొరేటర్ స్థాయి నుంచి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వరకు వెళ్ళిందంటే అది కేవలం బీజేపీ పార్టీలో మాత్రమే ఇట్లాంటి అద్భుతాలు సాధ్యమవుతాయి.
సో అత్యంత ఉత్సాహంగా బీజేపీ నేతలు, కార్యకర్తలు ఎంతో ఘనంగా స్వాగతం పలకనున్నారు. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.